South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
Welcome to iDream. నా పేరు లుంబిని. మేజర్ హెల్త్ కన్సర్న్స్ ని అడ్రస్ చేయడానికి ఒక ప్రాపర్ సొల్యూషన్స్ మనకు అందించడానికి ఈ రోజు మనతో పాటు హోమియోపతి డాక్టర్ భరద్వాజ్ గారు. Let's talk to him. Hello sir.
Hi అండి.
Sir, nose allergy చాలా మందికి ఎక్కువగా తుమ్ములు రావడము, ఇచ్చింగ్ అవ్వడము, అట్ the same time ఎప్పుడు runny nose ఉండడము, అంటే ఎందుకు ఇలా అవుతుంది అండ్ దాని నుండి బయటపడాలంటే ఏం చేయాలి?
రైట్. ఆ! రైట్. దీన్ని మనం అలర్జిక్ రైనైటిస్ అంటామండి. అలర్జిక్ రైనైటిస్ అంటే ఏం లేదు. కొంతమందికి రెగ్యులర్‌గా చూస్తుంటాం. ఎప్పుడు తుమ్ముతూనే ఉంటారు. లేకపోతే నోరంతా ఇచ్చింగ్ అంటారు. ముక్కులో ఇచ్చింగ్ అంటారు. కళ్ళల్లో బాగా దురద పెడుతుందంటారు. కళ్ళు రెడ్‌గా అయిపోవడం, ముక్కు రెడ్‌గా అయిపోవడం, నోట్లో అంతా రెడ్‌గా ఉండడం, చెవుల్లో ఇచ్చింగ్ అంటారు. దురదలు పెట్టడం మొత్తము, లాక్రిమేషన్, కళ్ళల్లో నీళ్లు రెగ్యులర్‌గా వస్తూనే ఉంటాయన్నమాట. సో, <clears throat> దీన్నంతా మనం అలర్జిక్ రైనైటిస్ అంటామన్నమాట. అలర్జిక్ రైనైటిస్ అసలు ఎందుకు వస్తుంది అంటే మెయిన్‌గా అలర్జీ. సో, మనకు ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఇమ్యూన్ సిస్టమ్ అంటే మనకి ఏదైనా ఒక ఫారిన్ ఆర్గానిజం కానీ, ఒక బ్యాక్టీరియానో, వైరస్సో, లేకపోతే డస్ట్ కానీ, ఏ ఫారిన్ బాడీ అన్నా మన బాడీలోకి ఎంటర్ అవుతే మన ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేయాలంటే దాంతో ఫైట్ చేసి దాన్ని చంపేయాలి.
డస్ట్ కానీ. ఓకే.
రైట్? ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఒక రియాక్షన్ ఇవ్వాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ రియాక్షను కావాల్సిన దానికంటే ఎక్కువైపోతుందన్నమాట.
ఓకే.
సో, మన ఇమ్యూన్ సిస్టమ్ ఎప్పుడైతే ఓవర్‌గా రియాక్ట్ అవుతుందో అప్పుడు ఈ అలర్జీస్ అంటాం అనమాట. అలర్జీ అంటే ఏం లేదు, మన ఇమ్యూన్ సిస్టమ్ కావాల్సిన దానికంటే ఎక్కువ రియాక్షన్ చూపించడంనే అలర్జీ అంటాం. సో, మనకి ఇమ్యూన్ సిస్టమ్ తక్కువ ఉన్నా ప్రాబ్లమే, అదేవిధంగా ఎక్కువ పని చేసినా ప్రాబ్లమే.
ఓకే.
సో, అది ఎంత పని చేయాలో అంతే పని చేయాలంట దాన్ని.
బట్ ఎందుకని ఓవర్ రియాక్ట్ అవుతుంది కొన్నిసార్లు?
అది ఎందుకు ఓవర్ రియాక్ట్ అవుతుంది అనేది చాలా రీజన్స్.
ఓకే.
సో, మనం మెయిన్గా ఇప్పుడు ఏం చెప్తామంటే ఎపిజెనెటిక్స్ అంటాం. ఎపిజెనెటిక్స్ అంటే మీనింగ్ ఏంటంటే మన జీన్స్ అలానే ఉంటుంది, కాకపోతే కావాల్సిన జీన్స్ యాక్టివేట్ కాకపోవడం, అనవసరమైన జీన్స్ యాక్టివేట్ కావడం. ఒక హ్యూమన్ బీయింగ్ ఉన్నాడు అనుకోండి, వాడికి 100 జీన్స్ ఉంటే దాంట్లో at a time 2% of the genes యాక్టివ్గా ఉంటాయి.
ఓకే.
మిగిలిన 98% ఆఫ్ the jeans ఉంటాయి కానీ యాక్టివేట్ కావన్నమాట అవి. సో, ఈ 98% ఆఫ్ the jeans అని దీంట్లో కొన్ని అవసరమైనప్పుడు యాక్టివేట్ అవుతుంటాయి, అనవసరమైనప్పుడు డీయాక్టివేట్ అవుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు కొన్ని యూస్ఫుల్ జీన్స్ ఉన్నాయి, అవి యాక్టివేట్ కావాలి, రైట్? కొన్ని అనవసరమైన జీన్స్ ఉన్నాయి, అవి ఇన్యాక్టివేట్ అయిపోవాలి. మనిషి చేసే కొన్ని పనుల వల్ల, అంటే జెనెటిక్స్లో ఒక సేయింగ్ ఉంటుందన్నమాట, genetics load the gun, environments pulls the trigger అంటారనమాట.
ఓ.
అంటే మనమున్న ఎన్వైర్న్మెంట్ని బట్టి మనకు కొన్ని జీన్స్ ట్రిగ్గర్ అవుతుంటాయి.
ఓకే.
సో, మనం మంచిగా తింటున్నాం, మంచిగా నిద్రపోతున్నాం, మంచిగా ఎక్సర్సైజ్ చేస్తున్నాం, స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో ఉన్నాం, అదేవిధంగా ఆల్కహాల్, స్మోకింగ్ వీటన్నిటికంటే దూరంగా ఉన్నాం. అంతేకాకుండా మనం పొల్యూషన్ ఫ్రీ ఏరియాలో ఉన్నాం, మనం మంచి వాటర్ తీసుకుంటున్నాం, పొల్యూషన్ లేని ఫుడ్ తింటున్నాం. అంటే ఏంటంటే కరెక్ట్ జీన్స్ యాక్టివేట్ అవుతాయి, అనవసరమైన జీన్స్ ట్రిగ్గర్ యాక్టివేట్ కావడం మానేస్తాయన్నమాట.
ఓకే. Okay.
ఎప్పుడైతే మనం ఇవన్నీ చెత్త పనులు చేస్తుంటామో, పొల్యూషన్‌లో ఉండడం, ఇష్టం వచ్చినట్టు తినడం, పడుకోవడము, ఇష్టం వచ్చింది తాగడం, పొద్దున్నుంచి రాత్రి వరకు కెమికల్సే మనం వాడేది.
Okay.
So, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే, ఈ జీన్స్ ఏదైతే ఉందో అనవసరమైన జీన్స్ ట్రిగ్గర్ అవుతుంది. అవసరమైన జీన్స్ ట్రిగ్గర్ కాదనమాట.
Okay.
So, మెయిన్‌గా అది మనకు ఎపిజెనెటిక్ చేంజెస్ అంటారు వాటిని. ఆ ఎపిజెనెటిక్స్ వల్లనే మనకు మెయిన్‌గా ఈ ఇమ్యూన్ సిస్టమ్ అనేది దాని పని అది చేసుకోకుండా అనవసరమైన పనులు చేయడం, ఎక్కువగా రియాక్ట్ కావడం, లేకపోతే అండర్‌గా రియాక్ట్ కావడం, ఫాల్స్‌గా రియాక్ట్ కావడం ఇవన్నీ మెయిన్‌గా దానివల్ల వస్తాయి.
Okay. So once nose allergy ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కైండ్ ఆఫ్ సిమ్టమ్స్ ఉండొచ్చు కదా సార్.
Right.
కొంతమందికి ఓన్లీ నోస్ బ్లాకేజ్ ఎక్కువగా ఉండి Itching ఉండొచ్చు, కొంతమందికి ఐస్ రెడ్ అవ్వడం మీరు అన్నట్టుగా.
Right. Right. Right.
So అది ఎలా డిఫర్ అవుతూ ఉంటుంది person to person?
Right. So, మనము జనరల్‌గా సింప్టమ్స్ గురించి మాట్లాడతామనమాట. ఏముంటాయి? ఐస్ రెడ్ అయిపోవడం, ఐస్ ఇచింగ్‌గా ఉండడం, నోస్ రెడ్ అయిపోవడం, నోస్ ఇచింగు, నోస్‌లోంచి నీళ్లు గారుతుండడం, కళ్ళల్లోంచి నీళ్లు గారుతుండడం, చెవుల్లో పెయిన్ అంటారు కొంతమంది, చెవుల్లో ఇచింగ్ అంటారు, నోట్లో పెయిన్ అంటారు, నోట్లో ఇచింగ్ అంటారు, నోటికి చెవుకి మధ్య ఉన్న ప్లేస్‌లో ఇచింగు, లేకపోతే మంట అంటూ ఉంటారు.
Okay.
సో, ఇవన్నీ స్నీజింగ్స్. సో, మీరు చెప్పినట్టు నోస్ బ్లాక్ కావడము, కొంతమంది రైట్ సైడ్ నోస్ బ్లాక్ అంటారు, లెఫ్ట్ సైడ్ అంటారు, కొంతమంది రెండు సైడ్‌లు అంటారు. సో, మనకు అందరిలో అన్ని సింప్టమ్స్ అనేవి ఉండవన్నమాట.
Okay.
Combination of these symptoms అనేవి ఉంటాయి. సో, వాళ్ళ వల్నరబిలిటీని బట్టి ఇలా వస్తుంది చెప్తే, మనము ఎందుకు ఈ పేషెంట్స్‌కి ఈ పేషెంట్‌కి ఇలానే రావాలని మనం కనిపెట్టలేమంట. ఇంకొకటి మనకు లోపల ఎప్పుడు అలర్జీస్ ఉంటే ఏమవుతుందంటే, కొన్ని కొన్ని టిష్యూస్ కూడా పెరుగుతుంటాయి. ఏమంటామంటే పాలిప్స్ పెరగడము, అంటే కొన్ని కొన్ని టిష్యూస్ పెరగడము, అదేవిధంగా Inferior turbinate hypertrophy అంటారనమాట.
Okay.
మనకు ముక్కులో కొన్ని బోన్స్ ఉంటాయి. ఆ బోన్స్ చుట్టూ కొద్దిగా స్కిన్ లాంటిది ఉంటుంది, మ్యూకస్ మెంబ్రేన్ ఉంటుంది. అది ఎన్లార్జ్ అయిపోవడం. సో, డిఫరెంట్ పీపుల్‌లో డిఫరెంట్ ప్రజెంటేషన్ అనేది ఉంటుంది. సో, ఏ ఇద్దరిలో సింప్టమ్స్ అనేవి ఒకరుగా ఉండడం చాలా రేర్ అనమాట అది.
ఓకే. ఓకే. అండ్ కొంతమందికి ఎక్కువగా ప్లాంట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ ఫ్లవర్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు, లేదంటే ఎయిర్ ప్యూరిఫైయర్స్ ఎక్స్పోజ్ అయినప్పుడు అప్పుడు కూడా వాళ్ళకి ఆ సిమ్టమ్స్ అనేటివి బయటపడుతూ ఉంటాయి కదా, అదే దేనికి సార్?
రైట్. రైట్. యాహ్! డెఫినెట్‌గా అండి. సో, మనకు బాడీ అనేది దేనికి ఓవర్‌గా రియాక్ట్ అవుతుందని మనం చెప్పలేము. ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కరికి ఓవర్‌గా రియాక్ట్ అవుతుంది.
ఓకే.
కొంతమందికి ఏంటంటే మీరు చెప్పినట్టు పోలెన్, ఎస్పెషల్లీ ఈ పోలెన్ అలర్జీ ఉన్న వాళ్ళు మనకు యూఎస్‌లో ఎక్కువగా కనిపిస్తారు. యూఎస్, యూరోపియన్ కంట్రీస్‌లో.
ఓకే.
సో, ఇండియన్స్ కూడా అక్కడికి పోతే ఏంటంటే వాళ్ళకి ఆ అలర్జీస్ అనేవి వస్తాయి. సో, మన జీన్స్ ఎప్పుడు వాటికి ఎక్స్‌పోజ్ కాలేదు. ఫస్ట్ టైమ్ అక్కడ పోయినప్పుడు అట్లాంటివి ఏవన్నా దొరికినప్పుడు ఎక్స్‌పోజ్ అయినప్పుడు అవన్నీ జరుగుతుంటాయన్నమాట.
ఏదైనా కొత్తగా ఎప్పుడు వెళ్ళింది.
యాహ్!
ఓకే.
పోలెన్ అదేంటంటే ఎస్పెషల్లీ స్ప్రింగ్ సీజన్ అంటారనమాట. మనకు చలికాలము, ఎండాకాలము, వానాకాలం మూడే ఉంటాయి. సో, వాళ్ళకి స్ప్రింగ్, ఆటమ్ కూడా ఉంటుందన్నమాట.
సో, ఎస్పెషల్లీ స్ప్రింగ్ అంటే ఏంటంటే ఈ పూలు పూసే కాలం అనమాట. సో, ఈ పూలు పూసే కాలంలోనే వాళ్ళకి పోలెన్ అనేది పూలల్లోంచి బయటకు వస్తుంది. ఆ టైంలో ఆస్తమా అనేది వాళ్ళకి ట్రిగ్గర్ అవుతుంది. ఆస్తమా కానీ, లేకపోతే అలర్జిక్ రైనైటిస్ సిమ్టమ్స్ కానీ, అలర్జిక్ డర్మటైటిస్, అలర్జిక్ సంబంధించిన సిమ్టమ్స్ అన్ని.
Okay. Okay.
So, అందుకే వాళ్ళు ఏంటంటే వరల్డ్ ఆస్తమా డే అని స్టార్టింగ్ ఆఫ్ the స్ప్రింగ్లో పెట్టుకుంటారు. సో, ఇవే కాకుండా పోలెనే కాకుండా కొంతమందికి డస్ట్ ఉంటుంది, కొంతమందికి పొల్యూషన్ ఉంటుంది. ఈవెన్ కొంతమందికి ఇంట్లో ఏమైనా పెట్స్ ఉంటే దాని నుంచి వచ్చే డస్ట్ కానీ, సో ఇంట్లో మనకు కాక్రోచెస్ ఉంటాయి, మైట్స్ ఉంటాయి. సో ఏదన్నా కూడా కొంతమందికి చలి అంటే అలర్జీ ఉండొచ్చు.
ఓకే.
ఈ ప్రపంచంలో ఎవరికి ఏదన్నా అలర్జీ ఉండొచ్చు. ఈవెన్ ఒక్కొక్కసారి ఫుడ్ అలర్జీస్ కూడా మనకు తుమ్ముల్లాగా లేకపోతే దగ్గులాగా ఇలా మారుతూ ఉంటుందన్నమాట. సో ఫుడ్ అలర్జీ కానీ, లేకపోతే ఎన్వైర్న్మెంట్లో ఏదైనా అలర్జెన్స్ ఉన్నా కానీ, సో పర్టికులర్గా అని చెప్పలేం, బట్ ఆల్మోస్ట్ ఆల్ ఏ పదార్థానికన్నా మనిషి అలర్జిక్గా ఉండొచ్చు.
Allergic ఉండొచ్చు. Okay.
So ఎప్పుడైతే ఈ ఇమ్యూన్ సిస్టమ్ అనేది దెబ్బతింటుందో, ఆ Epigenetics అనేది ఎప్పుడైతే దెబ్బతింటుందో, సో దేనికన్నా అలర్జీగా వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట.
Okay. ఓకే. ఓకే. సో హోమియోపతిలో ఈ నోస్ అలర్జీకి ఎలాంటి మెడిసిన్ ఉంటుంది సార్?
రైట్. హోమియోపతిలో మనకు నోస్ అలర్జీకి పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అంటే హోమియోపతి అనేది బెస్ట్ అనమాట. ఎందుకంటే మీరు అలోపతికి వెళ్తే ఇది ఇమ్యూనిటీకి సంబంధించిన డిజార్డర్. మెయిన్గా వీళ్ళు ఏం చేస్తారంటే ఇమ్యూనో సప్రెసెంట్స్ ఇస్తారు. ఇమ్యూనో సప్రెసెంట్స్ అంటే స్టెరాయిడ్స్. స్టెరాయిడ్స్ అంటే ఏంటంటే అది డబల్ ఎడ్జ్డ్ నైఫ్ లాంటిది అనమాట. సో అది వాడినంత వరకు ఇమ్యూన్ సిస్టమ్ అనేది బాగా స్ప్రింగ్ అనుకోండి, ఇమ్యూన్ System అనేది ఒక స్ప్రింగ్ అనుకుంటే ఈ స్టెరాయిడ్ అనేది దాన్ని అదిమి పట్టుకొని ఉంటుంది అనమాట.
Okay. Okay.
ఒక్కసారిగా స్టెరాయిడ్ స్టాప్ చేస్తే స్ప్రింగ్ అనేది ఇంకా స్పీడ్గా అంటే రీబౌండ్ వస్తుంది. ముందు కంటే సిమ్టమ్స్ ఇంటెన్సిటీ పెరగడము, డ్యూరేషన్ పెరగడము, ఫ్రీక్వెన్సీ పెరగడము, నంబర్ ఆఫ్ సిమ్టమ్స్ పెరగడము. అదే కాకుండా ఈ సిమ్టమ్స్ కాకుండా వేరే సిమ్టమ్స్ కూడా. ఇన్ని రోజులు మీకు అలర్జీ అనేది ఓన్లీ రెస్పిరేటరీ సిస్టమ్ పైనే ఉంది, రేపు స్కిన్ పైకి రావచ్చు, లేకపోతే కిడ్నీస్ పైకి రావచ్చు.
Okay. Okay.
సో అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా మారచ్చు. సో ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే మన బాడీ సెల్స్ని మన బాడీ సెల్సే చంపడం అన్నమాట. సో ఇమ్యూనిటీని దెబ్బతీయడంలో ఈ స్టెరాయిడ్స్ అనేవి మేజర్ డ్రగ్స్ అనమాట. స్టెరాయిడ్స్ వాడడం వల్ల, స్టెరాయిడ్స్ విత్డ్రా చేయడం వల్ల చాలా ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి.
Okay.
దాంతోపాటు యాంటీ హిస్టమైన్స్ వాడతారు అలోపతిలో. యాంటీ హిస్టమైన్స్ ఏంటంటే వాడడాన్ని రోజులు నిద్ర ఎక్కువ వస్తుంది, అది స్టాప్ చేస్తేనే నిద్రపోతుంది.
ఓకే.
అట్లా చాలామంది చిన్నపిల్లలకి నిద్రపోయిన వాళ్ళు కూడా చాలామంది ట్రీట్మెంట్కి వస్తుంటారనమాట. ఒక్కొక్కసారి యాంటీబయాటిక్స్ కూడా ఇస్తూ ఉంటారు ఇన్ఫెక్ట్ అయినప్పుడు. ఇవన్నీ లేకుండా ఒక్కటి కూడా సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉండాలంటే హోమియోపతి అనేది చాలా బెస్ట్.
Okay.
So హోమియోపతిలో మనము ఈ డిసీజ్ని కంప్లీట్గా క్యూర్ చేసుకోవడమే కాకుండా మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 కేసెస్ ఉన్నాయనుకోండి, ఏవి అలర్జిక్ రైనైటిస్ కేసెస్.
Okay.
మనం ఆల్మోస్ట్ ఒక 70% ఆఫ్ the కేసెస్కి కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు, మళ్ళీ మళ్ళీ రాకుండా ట్రీట్ చేయొచ్చు అనమాట. ఒక 20% ఆఫ్ the కేసెస్కి ఏంటంటే కంప్లీట్గా క్యూర్ అవుతుంది, మళ్ళీ ఫ్యూచర్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒక 10% ఆఫ్ the కేసెస్కి ఎలా ఉంటుందంటే మెడిసిన్ ఇచ్చినన్ని రోజులు తగ్గుతుంది, మెడిసిన్ స్టాప్ చేస్తే మళ్ళీ వస్తుంది అనమాట.
Okay.
హోమియోపతిలో ఏది జరిగినా కూడా ట్రీట్మెంట్ అనేది మనము ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా చాలా ఎఫెక్టివ్గా ఆయుర్వేద, యునాని, సిద్ధ, అలోపతి ఏదన్నా తీసుకోండి, వీటన్నిటికంటే బెటర్గా హోమియోపతిలో ట్రీట్ చేసుకోవచ్చు. అదే కాకుండా మీరు చెప్పినట్టు హోమియోపతి స్లో కాకుండా చాలా క్విక్గా మంచి సిమ్టమ్స్ అనేవి రిలీవ్ చేసుకోవచ్చు అన్నమాట. Within 1 or 2 days, maximum 1 వీక్లో పేషెంట్కి మంచి రిలీఫ్ అనేది వస్తుందన్నమాట.
Okay.
So cure possible, prevention possible, rare కేసెస్లో జస్ట్ రిలీఫ్ ఇవ్వడం, చాలా సేఫ్గా, చాలా ఎఫెక్టివ్గా, చాలా టైమ్లీగా పనిచేసే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఏదన్నా ఉంది అంటే homeopathy system of medicine.
Done sir, thank you so much.
Thanks అండి.